హలో ఎవ్రీవన్, ఎలా ఉన్నారు అందరూ? నేనైతే చాలా బాగున్నాను. Welcome back to my channel ISHPRIYA. ఈరోజైతే మీకు హెన్నాని ఎలా కలుపుకోవాలి టీ డికాషన్ తోటి, ఇంకా అందులో బీట్రూట్ ఎలా యూజ్ చేయాలి, బీట్రూట్ యూజ్ చేయడం వల్ల హెన్నాలో ఎలాంటి బెనిఫిట్స్ ఉంటాయి, హెన్నా ఎందుకు పెట్టుకోవాలి, ఎలా పెట్టుకోవాలి, ఎప్పుడు కలుపుకోవాలి, ఈ వీడియోలో అయితే చూద్దాము. ముందుగా ఒక గిన్నె తీసుకొని అందులో 2 గ్లాసెస్ వాటర్ అయితే వేసుకోండి. అందులో 4 స్పూన్స్ టీ పౌడర్ అయితే యూజ్ చేయండి. మీరు ఇంట్లో ఏది వాడితే అదైతే యూజ్ చేయొచ్చు. కావాలి అనుకుంటే అందులో మనము కాఫీ పౌడర్ తోటి కూడా చేసుకోవచ్చు. అది మరిగేటప్పుడు అందులో మనము చిన్న ముక్కలుగా కట్ చేసి పెట్టుకున్న బీట్రూట్ని అయితే వేసుకుందాము. 2 గ్లాస్ వాటర్ని మనం 1 గ్లాస్ అయ్యే వరకు అయితే బాగా మరగనిద్దాము. తర్వాత వాటిని అయితే కొద్దిగా చల్లారనిద్దాము. హెయిర్కి బీట్రూట్ పెట్టుకోవడం వల్ల చాలా బెనిఫిట్ అయితే ఉంటాయి. మనకైతే ఏమైనా డాండ్రఫ్ ఉన్నా పోతుంది, ఇంకా హెయిర్ బ్రేకేజ్ అంటే స్ప్లిట్ ఎండ్స్ ఏమన్నా ఉన్నా పోతుంది, ఇంకా షైనింగ్ అయితే వస్తుంది. మనము చల్లార్చిన తర్వాత దాన్ని అయితే టీ స్ట్రైనర్ తోటి అయితే వడకట్టుకొని అందులో మనకి కావాల్సిన క్వాంటిటీలో హెన్నా పౌడర్ అయితే మిక్స్ చేసుకోవాలి. కొంచెం కొంచెంగా కలుపుకోవాలి, ఒకేసారి కలుపుకోవద్దు. కలుపుకొని మనకి క్వాంటిటీ ఇంకొంచెం కావాలంటే ఇంకొద్దిగా హెన్నా వేసి దానికి కొద్దిగా డికాషన్ అయితే యాడ్ చేసుకోవచ్చు. మనకు కావాల్సిన క్వాంటిటీ అయితే కలిపి పెట్టుకోవచ్చు. నేనైతే ముందు రోజు నైట్ కలుపుకొని నెక్స్ట్ డే మార్నింగ్ అయితే పెట్టుకుంటాను. మీరు స్టోర్ చేసుకుని ఫ్రిడ్జ్లో పెట్టుకునే కంటే అప్పటికప్పుడు చేసుకొని పెట్టుకుంటే చాలా బాగుంటుంది. మీరు ఏదైనా కానీ 100% న్యాచురల్ ఉన్న హెన్నాని మాత్రమే వాడండి. కెమికల్స్ ఉన్న వాటిని అలాంటివి అయితే అస్సలు వాడద్దు. హెయిర్కి అయితే చాలా ప్రాబ్లం అవుతుంది. గ్రే హెయిర్ ఉన్నా లేకపోయినా పెట్టుకోవచ్చు. ఇది మంచి కండిషనర్గా పనిచేస్తుంది. ఈ హెన్నా గ్రే హెయిర్ ఉన్న వాళ్ళు పెట్టుకుంటే రెడ్ కలర్లో అయితే వస్తాయి వైట్ హెయిర్. బ్లాక్ కలర్ ఉన్న వాళ్ళు పెట్టుకుంటే మాత్రం ఇంకా షైనింగ్ అయితే వస్తుంది. నేనైతే మొత్తం అయిపోయినాక ఇలా థిక్గా కలుపుకోవాలి పేస్ట్. ఆ థిక్ పేస్ట్ని అయితే ఐరన్ ప్యాన్లో వేయండి. ఇదైతే నేను నెక్స్ట్ డే మార్నింగ్ వరకు ఇందులోనే ఉంచుతాను మూత పెట్టి, ఎందుకంటే ఇది మొత్తం బ్లాక్ కలర్లోకి అయితే మారిపోతుంది. ఇది పెట్టుకోవడం వల్ల మనకి హెయిర్ కూడా బ్లాక్ షైనింగ్ అయితే వస్తుంది. మాకు రెడ్ కలర్లో వద్దు హెయిర్ అనుకుంటే బ్లాక్ కలర్ ఉంటుంది అనూస్ హెన్నాలోనే, అది పెట్టుకోండి. ఈ హెన్నా హెయిర్ గ్రోత్ కూడా చాలా బాగా పనిచేస్తుంది, థిక్నెస్ వస్తుంది, మనకి డాండ్రఫ్ ఉన్నా కూడా తగ్గిపోతుంది, ఇంకా హెయిర్కి చాలా స్ట్రాంగ్గా వస్తుంది, కండిషనర్గా పనిచేస్తుంది. నెక్స్ట్ డే మార్నింగ్ అయితే మనము ఓపెన్ చేస్తే ఇలా ఉంటుంది. మొత్తం చూడండి బ్లాక్ కలర్లోకి అయితే కొద్దిగా మారిపోతుంది. దాన్ని మొత్తం మిక్స్ చేసుకోవాలి. అందులో మనమైతే ఒక 2 to 3 spoons curd అయితే యాడ్ చేసుకుందాం. అది కూడా వాటర్ కాకుండా గట్టిగా ఉన్నది, ఎందుకంటే లూజ్గా ఉన్నప్పుడు పెట్టుకుంటే మనకి కారిపోతుంటుంది. హెన్నా పెట్టుకున్న రోజు షాంపూ పెట్టుకోవద్దు, నెక్స్ట్ డే రోజు అయితే షాంపూ పెట్టుకొని హెడ్ బాత్ అయితే చెయ్యండి. మీరు నీట్గా హెడ్ బాత్ చేసిన నెక్స్ట్ డే పెట్టుకుంటే చాలా బాగుంటుంది. ఎందుకంటే ఆయిలీ హెయిర్ మీద పెట్టుకుంటే డస్ట్ ఏమన్నా ఉన్నా మళ్ళీ అలానే ఉంటాయి. నీట్గా హెడ్ బాత్ చేసి నెక్స్ట్ డే అయితే పెట్టుకోండి, చాలా బాగుంటుంది. ఇది పెట్టుకొని మీరు ఎండకైతే వెళ్ళకండి, ఇంట్లోనే ఫ్యాన్ కింద అయితే ఆరబెట్టుకోండి. నేనైతే అనూస్ వాడతాను కాబట్టి ఇదైతే చూపించాను. మీరు ఏది కావాలనుకుంటే అది వాడచ్చు. బంజారాస్, న్యూపూర్, హిమాలయాస్ ఏది తీసుకున్నా కానీ 100% న్యాచురల్ అయితే తీసుకోండి. హెన్నాలో అయితే కొంతమంది నిమ్మకాయ ఇంకా ఎగ్ అయితే మిక్స్ చేసుకుంటారు. ఎగ్ కూడా ఎగ్ వైట్ మాత్రమే మిక్స్ చేయాలి, ఎల్లో కలర్ చేయొద్దు, హెయిర్ ఫాల్ అవుతుంది. నిమ్మకాయని స్కిప్ చేసుకుంటేనే బెటర్, ఎందుకంటే అది అసిడిక్ ప్రాపర్టీ కాబట్టి. ఇంకా గ్రే హెయిర్ ఎక్కువ అవుతుంది ఉన్నదానికంటే. మంత్లీ 2 టైమ్స్ అలా యూస్ చేస్తే మంచి రిజల్ట్ అయితే ఉంటుంది. నేను యూస్ చేస్తాను ఇదే హెన్నా. మీరు హెన్నా పెట్టుకునే ముందు లైట్గా మనం యూస్ చేసే ఆయిల్ తోటి మసాజ్ చేసుకొని హెన్నా పెట్టుకోవడం వల్ల హెయిర్ డ్రై అవ్వదు, చాలా సాఫ్ట్గా ఉంటుంది హెడ్ బాత్ చేసినా కూడా. హెన్నాలో పెరుగు ఇంకా ఎగ్ వైట్ మిక్స్ చేసి యూస్ చేయడం వల్ల హెయిర్ అయితే చాలా బాగా సిల్కీగా ఉంటుంది. మీరు హెడ్ బాత్ చేస్తారు కదా షాంపూ యూస్ చేసి, మీరు వాడే కండిషనర్ కూడా యూస్ చేయొచ్చు, ఎలాంటి ప్రాబ్లం ఉండదు. హెన్నా పెట్టుకుంటే హెయిర్ ఫాల్ అవుతుందేమో అన్న డౌట్ తోటి ఉంటారు కదా ఇప్పటివరకు వాడని వాళ్ళు, ఎవరన్నా పెట్టుకోవచ్చు, చాలా బాగుంటుంది గ్రోత్. అసలు బ్లాక్ హెయిర్ గ్రే హెయిర్గా ఎందుకు మారుతుంది అంటే మెలనిన్ అనే పదార్థం తగ్గడం వల్ల మనకైతే బ్లాక్ హెయిర్ అయితే గ్రే హెయిర్గా మారుతుంది. ఇలా రాకుండా ఉండాలంటే మనం మంచి ఫుడ్ అయితే తీసుకోవాలి, ప్రోటీన్ ఎక్కువగా ఉన్న ఫుడ్ అయితే తీసుకోవాలి. మనం ఒక్కసారి ఇలాంటి ఆర్టిఫిషియల్ కలరింగ్ అయితే చేసుకుంటే మన హెయిర్ అయితే ఎప్పుడు గ్రే హెయిర్ ఎక్కువ అవ్వడమే తప్ప తక్కువ అవ్వదు. సో అవి రాకుండా చూసుకోవాలి. ఇదైతే చిన్నపిల్లలకైతే అసలు పెట్టకండి, వాళ్ళకి గ్రే హెయిర్ రాకుండా ముందే జాగ్రత్త పడండి. ఇదైతే మనకి పర్మనెంట్ రిజల్ట్ అయితే ఇవ్వదు, జస్ట్ టెంపరీ కోసమే మనం యూస్ చేస్తాము. మనం బయటికి వెళ్ళేటప్పుడు ఈ గ్రే హెయిర్ ఉండడం వల్ల చాలా ఇబ్బంది పడుతుంటాము. అలాంటప్పుడైతే మనము ఇలాంటి కలరింగ్ అయితే వేసుకోవచ్చు. అది మళ్ళీ ఫేడ్ అవుతూ ఉంటుంది, మినిమం ఒక 15 to 20 days అలా ఉంటుంది. తర్వాత మనకైతే మళ్ళీ గ్రే హెయిర్ అయితే కనిపించడం స్టార్ట్ అవుతుంది. మీరు ఎప్పుడూ కూడా అస్సలు మిక్స్ చేసుకొని ఫ్రిడ్జ్లో పెట్టి స్టోర్ చేసుకొని అలా అయితే యూస్ చేయకండి. అప్పటికప్పుడు చేసుకొని, అంటే ముందు రోజు నైట్ చేసుకొని నెక్స్ట్ డే మార్నింగ్ పెట్టుకోండి, లేదంటే మార్నింగ్ చేసుకొని ఈవినింగ్ పెట్టుకోండి. స్టోర్ చేసినవైతే పెట్టుకోకండి. మీ దగ్గర అవైలబుల్గా ఉంటే ఆమ్లా పౌడర్, మెంతు పొడి, కరివేపాకు పొడి ఇవన్నీ హెన్నాలో మిక్స్ చేసి పెట్టుకోండి. హెయిర్కి చాలా మంచిది. ఇలాంటి టిప్స్ కోసం నా ఛానల్ అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి. చూసారు కదా, హెన్నా పెట్టుకోవడం వల్ల హెయిర్కి ఎలాంటి బెనిఫిట్స్ అయితే ఉంటాయో. నా వీడియో మీకు ఎలా అనిపించిందో నాకు కామెంట్ సెక్షన్లో కామెంట్ చేయండి. ఫస్ట్ టైం కనుక నా ఛానల్ని చూస్తుంటే please like, share and subscribe. Thank you for watching. నాకు సపోర్ట్ చేయండి.